ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు, సకల దేవతలు తరలిరాగా భద్రాద్రిలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. దక్షిణ అయోధ్యగా పేరొందిన Bhadrachalam లో రామురోలి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమైన కళ్యాణ క్రతువు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు వైభవంగా జరిగింది. అభిజిత్ లగ్నంలో సీతారాములు ఒక్కటయ్యారు. వేద మంత్రోచ్చరణల నడుమ సీతమ్మ మెడలో శ్రీరాముడు మంగళ వాయిద్యాల మాంగళ్య ధారణ చేశారు. తెలంగాణ ప్రభుత్వం తరపున సిఎస్ శాంతికుమారి స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు.
ధ్రువంతే రాజా ఇతి మంత్రేణ గుడజీరకే కుశ పుష్పాక్షత సహితే శ్రీ సీతామహాలక్ష్మీ రామచంద్రవరయోః శిరసోః నిక్షిపేతే. అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు భవంతో మహాంతో గృహ్ణంతు. అయం ముహూర్తస్య ముహూర్తోऽస్తు. రామ నారాయణ గోవింద గోవింద, లక్ష్మీ రమణ గోవింద గోవింద, సీతారాం సీతారాం.
సీతారామచంద్రుల ఉత్సవ మూర్తులను మిథిలా స్టేడియంలోని కళ్యాణ మండపానికి ఊరేగింపుగా తీసుకువచ్చి వేదికపై ఆసీనులను చేశారు. కళ్యాణ వేదికలపైకి స్వామివారు చేరుకున్న అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కళ్యాణ వేడుకను నిర్వహించారు. మిథిలా స్టేడియంలో జరిగిన కళ్యాణాన్ని భక్తులు కన్నులారా వీక్షించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కళ్యాణ వేడుకలో పాల్గొన్నారు. లోక్సభ ఎన్నికల కోడ్ ఉండడంతో కళ్యాణ మహోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి దూరంగా ఉన్నారు.
చూడండి, అంతా కూడా ఇప్పుడు మాంగళ్యం చూపిస్తున్నారు అర్చక స్వాములు. ఇది సీతమ్మ వారి మెడలో రామచంద్రమూర్తి అలంకరిస్తాడు. ఈ జగత్తును మొత్తాన్ని కాపాడడం కోసమని సీతమ్మ వారితో ఆయనకు కళ్యాణం జరుగుతున్నది కనుక మాంగళ్య తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠేర్పయామి సుభగే. ఇక్కడ మామూలుగా అందరూ కంఠే బధ్నామి అని అంటారు, కంఠే అర్పయామి అని అంటారు. ఆ విధంగా చెప్పాలి మంత్రం. కంఠేర్పయామి సుభగే త్వంజీవ శరదాం శతం అంటూ ఆ మాంగళ్య.
జగదభి రాముని కళ్యాణాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. వేసవి నేపథ్యంలో భక్తుల కోసం ఆలయ అధికారులు మిథిలా స్టేడియంలో చలువ పందిళ్లు వేశారు. లోక కళ్యాణంగా భావించే రాములోరి కళ్యాణాన్ని చూసి భక్తులు పులకించిపోయారు. శ్రీరామనామస్మరణతో మిథిలా స్టేడియంతో పాటు భద్రాద్రి పురవీధుల్లో మారుమ్రోగాయి. రేపు Bhadrachalam లో శ్రీ సీతారామచంద్ర స్వామికి మహా పట్టాభిషేకం జరగనుంది.
Sri Rama Navami నాడు జరిగేటువంటి కళ్యాణోత్సవంలో భక్త రామదాసు గారు పేరున శ్రీరామచంద్రమూర్తికి, పమిడిఘంటం వెంకట రామరాజు గారి పేరున సీతాదేవికి పట్టు వస్త్రాలు పమిడిఘంటం కోదండరామయ్య గారి ట్రస్ట్ ద్వారా శంకరాచార్య జగద్గురు శారదాపీఠం వారి తరఫున సమర్పిస్తున్నారు. ఈ రోజున జస్టిస్ కోదండరామయ్య గారి కనిష్ట పుత్రుడు supreme court supreme court justice Shriman Narasimham వారు ఈ పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు.